నిజామాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం 11 గంటలకు police commissioner P Sai Chaitanya media సమావేశం ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ ముఠా అరెస్టు, మహిళా హత్య కేసు విషయమై వివరాలను వెల్లడించారు. నిజామాబాద్ పట్టణ 5వ police station, Armoor police station పరిధిలోని బెట్టింగ్ యాప్ కేసుల్లో పలువురిని అరెస్టు చేసినట్లు తెలిపారు. అలాగే పట్టణ 4వ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన మహిళా హత్య కేసుపై వివరాలు అందించారు. ఈ కేసును విజయవంతంగా ఛేదించిన పోలీస్ అధికారులను కమిషనర్ అభినందించారు.
బెట్టింగ్ అనేది ఒక వ్యసనం, సప్త వ్యసనాల్లో అదొక ఒక వ్యసనం. ఈ బెట్టింగ్ వ్యసనం అయిపోయిన తర్వాత జనాలకి డబ్బులు కావాల్సి వస్తుంది, ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. సో వాళ్ళ బైకులను కూడా తీసుకుని కుదవ పెట్టుకుని ఆ డబ్బుల్ని ఈ బెట్టింగ్ కోసం వాడడానికి వీళ్ళందరూ హెల్ప్ చేశారు. ఒక గ్యాంగ్ లా ఫామ్ అయ్యి ఈ దీంట్లో ముగ్గురు ముఖ్యంగా ఉన్నారు, గట్టడి గౌతమ్, దయాల్ సునీల్, తర్వాత జూజు రంజిత్ అని. వీళ్ళ మోడస్ ఆపరండి ఇదే అండి. ఎవరైతే లోకల్లో క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటారో ఆర్మూర్లో, వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి, అరే క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నావు, నీ క్రికెట్ మీద నాలెడ్జ్ ఉంటుంది, దా బెట్టింగ్ పెడదు కానీ డబ్బులు ఈజీ డబ్బులు సంపాదించవచ్చు, ఈజీగా నువ్వు మళ్ళీ డబ్బులు సంపాదించవచ్చు అని వాళ్ళకి వ్యసనం, అంటే వాళ్ళకి ఒక అట్లాగా లొంగ తీసుకుని వాళ్ళని బెట్టింగ్ కూపిలోకి లాగి వాళ్ళకి ఒకవేళ డబ్బులన్నీ అయిపోయినా సరే, నీ దగ్గర బ్యాంకులో డబ్బులు అయిపోయినా పర్లేదు రా, నీ బైక్ ఉందా, లేదంటే మీ ఇంట్లో ఏమైనా సామాన్లు ఉన్నాయా, అవి కూడా వాళ్ళు ఫైనాన్స్గా తీసుకుని ఈ బెట్టింగ్లో వాళ్ళని దాంట్లో బంధించేశారు. సో నిన్న మన ఇన్ఫర్మేషన్ ప్రకారం, పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్తే మన ఏసీపీ ఆర్మూర్ గారు, తర్వాత మన task force ACP additional DCP గారు అయిన శ్రీనివాస్ గారు, వాళ్ళిద్దరి యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్తో లోకల్ పోలీసులు సత్యనారాయణ, ఇన్స్పెక్టర్ సత్యనారాయణ, తర్వాత అంజయ్య టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్, తర్వాత ఎస్ఐ మహేష్, ఆర్మూరు పిఎస్ లో ఉన్న అందరూ జవాన్లు అందరూ కష్టపడి దీనిలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. ఇక్కడ నిన్న మొబైల్ ఫోన్స్, 5 mobile phones, 4 mobile phones seize చేశాం. దాంట్లో మంచి మంచి కంపెనీ వివో ఉన్నాయి, వన్ ప్లస్ ఉన్నాయి, పోకో ఉంది, లావా ఉంది. అట్లానే 34 వెహికల్స్, 34 టూ వీలర్స్ ఈ బెట్టింగ్ కోసం వీళ్ళందరూ కుదవబెట్టిన 34 టూ వీలర్స్ ని కూడా ఈ సునీల్ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. సో ఈ రెండు ఆపరేషన్స్ చాలా కష్టపడి చేశారు. ఒకటేమో నిజామాబాద్ టౌన్ 5 పిఎస్ లిమిట్స్ లో ఉన్న ఎస్ఐ గారు, తర్వాత సిఐ ఎస్ఐ గంగాధర్, సిఐ సురేష్, తర్వాత మిగతా అందరూ, సారీ శ్రీనివాస్, ఎస్ఐ సిఐ శ్రీనివాస్, తర్వాత మా ఏసీపీ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో లోకల్ పోలీసులు అంతా కష్టపడి దాంట్లో పట్టుకున్నారు. దీంట్లో ఆర్మూర్ పోలీసులు అందరూ కష్టపడి పట్టుకున్నారు. వాళ్ళందరికీ మేము అభినందిస్తున్నాం. కానీ దీని ద్వారా ఈ మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి ఇవ్వాలనుకున్నాం అందరికీ. తెలంగాణలో మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎటువంటి రకమైన బెట్టింగ్ కానీ ఇక్కడ పర్మిషన్ లేదు. ఈ రెండు నిషేధం.
దీంట్లో ఎవరైనా బెట్టింగ్ పెట్టండి, డబ్బులు సంపాదించండి, ఈజీ మనీ రండి అని ఎవరైనా మీకు ప్రోద్బలం చేస్తుంటే వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి, గ్యారంటీ జరుగుతాయి. ఇట్లాంటి ప్రమోటర్స్ కానివ్వండి, లేదంటే ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళ మీద గ్యారంటీ కేసులు అవుతాయి, వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్ గా ఉంది, తెలంగాణ పోలీస్ ఇంకా సీరియస్ గా ఉంది. ఆల్రెడీ ఒక ఎస్ఐటి, ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ నేతృత్వంలో ఎస్ఐటి కూడా ఒకటి ఫామ్ చేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఇట్లానే మనం కూడా తెలంగాణలో మన నిజామాబాద్ లో స్పెసిఫిక్ గా ఇటువంటి బెట్టింగ్ రిలేటెడ్ యాప్స్ కానీ బెట్టింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఉంటే దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాం. మీకు అందరూ 10వ నెలలో ఇక్కడ తెలంగాణలో మన ఎడపల్లిలో ముగ్గురు కుటుంబ, మన ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సూసైడ్ చేసుకున్నారు. దాన్ని మళ్ళీ మేము సూసైడ్ నుంచి తీసి అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్, తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసుల కింద తీసుకొచ్చి ఎవరైతే బెట్టింగ్ యాప్ వాళ్ళు కూడా ఎందుకు అంటే బెట్టింగ్ కూపన్లో పడి వాళ్ళు అప్పులు చేసి వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు తీసుకున్నారు. అట్లానే ఇది కూడా అందరికీ నమస్కారం. మొన్న 28వ తారీఖు మనకి టౌన్ 4 లిమిట్స్లో ఒక మర్డర్ అయింది. అది యాక్చువల్లీ మనకి కంప్లైనెంట్ వాళ్ళ మదర్, వాళ్ళ కూతురు కొత్త మౌనిక అనే అమ్మాయి మనకి కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళ మదర్ చంద్రకళ, ఈ అమ్మాయి బీడీలో చుట్టూ పనిచేస్తూ ఉంటుంది, పాంగ్రా నిజామాబాద్లో ఉంటుంది. అయితే 23వ తారీఖు తర్వాత వాళ్ళ మదర్ ఫోన్ చేయలేదని 28వ తారీఖు పంపించి చూస్తే వాళ్ళ మదర్ చనిపోయి ఉంది, ఎవరో చంపేసినట్టు అనిపించింది. తర్వాత చెవుల దగ్గర ఉన్న చెవు కమ్మలు, తర్వాత వెండి గొలుసులు అవన్నీ మాయమైపోయినాయి, మొబైల్ ఫోన్ కూడా లేవు అని చెప్పి మనకి కంప్లైంట్ ఇచ్చింది. అది 23rd నుంచి 28th దాకా ఎప్పుడైనా అయిండొచ్చు. అది బాడీ కూడా నిజామాబాద్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సిఐ టౌన్ శ్రీనివాసరాజు గారు, టౌన్ అట్లానే ఎస్ఐ శ్రీకాంత్ గారు, వీళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి లోకల్ మన కానిస్టేబుల్స్ ముఖ్యంగా పిఎస్ఐ సుష్మిత అనే అమ్మాయి, తర్వాత కానిస్టేబుల్ సాంగేష్, రమేష్, వెంకటేష్, చంద్రశేఖర్ వీళ్ళంతా కలిసి ఒక టీం ఫామ్ అయ్యి సీసీటీవీ ఫుటేజెస్ వెరిఫై చేయడం, ఎవరైతే అనుమానితంగా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పట్టుకొని చెక్ చేయడం అవన్నీ చేస్తూ ఉంటే మనకి హీరో ఎప్పుడు దొరికినట్టు ఒక అక్యూజ్డ్ శంషాబాద్ విజయ్ అలియాస్ విష్ణు అనే అతను సస్పీషియస్ గా వెహికల్లో తిరుగుతున్నట్టు కనపడ్డాడు. మన అనుమానంతో ఇంతకుముందు సీసీటీవీ ఫుటేజెస్ అవన్నీ చెక్ చేసిన అనుమానంతో అతన్ని అడిగి క్వశ్చన్ చేస్తే ఇతనే ఈ మర్డర్ అఫెన్స్ చేశానని ఒప్పుకున్నాడు. అసలు యాక్చువల్లీ ఈ విషయం ఏంటంటే ఇతను వేగబాండ్, ఎటువంటి ఇల్లు లేదు, ఏమీ లేదు, మొత్తం ఏరియాలో తిరుగుతూ ఉంటాడు. అయితే ఈ ముస్లాంని ఐడెంటిటీ ఒంటరిగా ఉంటుందని తెలుసుకున్నాడు. అదే అమ్మాయికి కళ్ళు అలవాటు, మృతురాలికి కళ్ళు అలవాటు ఉన్న విషయం ఇతను కూడా గ్రహించి ఇద్దరు కళ్ళు తాగడానికి రెగ్యులర్ కూర్చునేవాళ్ళు. ఆ రోజు ఏ రోజు ఇన్సిడెంట్ అయిందో ఆ రోజు కూడా కళ్ళు తీసుకెళ్లి, కళ్ళు బాటిల్ తీసుకెళ్లి కళ్ళు తాగిచ్చి ఆమె పడుకున్న తర్వాత ఆమెని కత్తితో చంపేసి చెవుదిద్దులు, తర్వాత కాళ్ళ పట్టీలు అవన్నీ దొంగతనం లాగేసుకుని పారిపోయాడు. వెళ్తూ ఉంటే దారిలో బైక్ ఎదురు ఏంటి, దారిలో బైక్ కనబడితే ఆ బైక్ను కూడా దొంగతనం చేసుకుని ఆ బైక్ ద్వారా అక్కడి నుంచి పారిపోదామని ప్లాన్ చేశాడు. అయితే మళ్ళీ పోలీసులు పట్టుకుంటారనే ఉద్దేశంతో తను అఫెన్స్ చేయడానికి వాడిన దేంతో అయితే అఫెన్స్ చేశాడో ఆ బట్టల్ని కాలబెట్టాడు. తర్వాత ఈ మొబైల్ ఫోన్ని పొదల్లో పాడేశాడు. సో that తప్పించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు.